ఒక కమ్యూనిటీలో ఒక విల్లా కొనడం కానీ, అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్ కమ్యూనిటీలో కూడా ఒక ఫ్లాట్ కొనడం కానీ, ఎంతో కష్టపడి లోన్ పెట్టుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ ప్రతి ఒక్కరు కష్టపడి ఒక ఇల్లు కట్టుకోవాలని చూస్తూ ఉంటారు. కట్టుకునే వీలుగాక ఒక కమ్యూనిటీలో అన్నీ బిల్డరే చేసి ఇస్తారని నమ్మకంతో కొంటే, ఇప్పుడు బిల్డర్లు ఎట్లా తయారంటారంటే అన్ని ఎమ్యూనిటీస్కి డబ్బులు తీసుకున్న తర్వాత కూడా ఏ ఎమ్యూనిటీస్ పూర్తి చేయకుండా ఇబ్బంది పెట్టడం చూస్తూ ఉన్నాం. ఏవైతే ప్రామిస్ చేసారో ఆ ప్రామిసులు నిలబెట్టుకోలేకపోవడం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా నా కమ్యూనిటీలో కూడా అదే జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు అసలు జిహెచ్ఎంసీల, రేరాల ఇసొంటి ప్రాజెక్టు ఎన్ని కంప్లీట్ చేసారు, నిజంగా బిల్డర్లు తీసుకొని పర్మిషన్ తీసుకొని ఒక దాదాపు మాది టూ థౌజండ్ ఎయిటీన్ అనుకుంటా, దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇప్పటివరకు ప్రాజెక్ట్ పూర్తి కాలేదు. కానీ దీని మీద ఎంక్వైరీ ఏం జరుగుతుంది, అసలు పూర్తి చేసిండా లేదా అనేది ఇప్పటివరకు తెలియదు. దాని గురించి ఏ ఆఫీసర్ అడగరు. పర్మిషన్ తీసుకునేటప్పుడు ఇస్తారు, కానీ అటువంటి బిల్డర్ ఇంకా ఇంకా రెండు మూడు వెంచర్లు చేస్తూ ఉన్నాడు. అక్కడ కూడా పర్మిషన్స్ వస్తున్నాయి. ఎట్లా వస్తున్నాయి? ఒక ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాత అప్పుడు నమ్మకం కలిగి ఆ బిల్డర్కు వేరే దగ్గర పర్మిషన్ ఇవ్వాలి. కానీ ఇప్పటివరకు ఒక ప్రాజెక్టే పూర్తి చేయనోడు ఇక్కడ చాలామందిని ఇబ్బంది పెడతా ఉంటాడు. ఇది మా దగ్గర ఒక్క దగ్గరే కాదు, ప్రతి దగ్గర జరుగుతూ ఉంది. ఏదైతే నా గవర్నమెంట్ ఖచ్చితంగా విల్లా కానీ ఫ్లాట్ కొన్న వాళ్ళకు నమ్మకం కలిగించాలి. ఒకవేళ ఫైవ్ ఇయర్స్ వరకు వాడు పూర్తి చేయకుంటే మిగతా విల్లాలు ఇక ఏవైతే మార్టిగేజ్ చేసుకున్నాడో అవి అమ్మి ఆ కమ్యూనిటీని బాగు చేసా బాగు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి, రేరాది. కానీ ఇప్పటివరకు చాలా టైం కూడా మా దగ్గర తీసుకున్న ఇప్పటివరకు స్పందిస్తలేరు. ఖచ్చితంగా ఇది గవర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టాలి. ఎంతోమంది అవస్థలు పడుతూ ఉన్నారు. ఒక ఇల్లు కొన్న తర్వాత కూడా ఎమ్యూనిటీస్కి డబ్బులు పెట్టిన తర్వాత కూడా పూర్తి చేయలేక, స్పందించక, ఫోన్ కాల్స్కు స్పందించక, పట్టించుకోకుండా ఏం చేస్తారో చేసుకోపోరి. లాలో ఉన్న కొన్ని ముసుగులను ఉపయోగించుకొని ఎవరైతే కోర్టుకు వెళ్ళరు కదా, కోర్టుకు వెళ్తే ఇంకా జాప్యం జరుగుతుంది కదా అనే భయంతోనే ఇక్కడ విల్లా ఓనర్స్ పోలేక, అతను స్పందించక ఈ విధంగా ఎంతోమంది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది మొత్తం స్టేట్లో ఉంది. ఇప్పటికైనా గవర్నమెంట్ ఖచ్చితంగా ఎవరికైతే ప్రాజెక్ట్ అప్పచెప్పారో, ఎవడైతే బిల్డర్గా చేస్తుండో వానికి సట్ సర్టెన్ టైంలో పెట్టి కంప్లీట్ చేయకుంటే అక్కడ మార్టిగేజ్ ఉన్న విల్లాలను పూర్తిగా అమ్మేసి ఆ కమ్యూనిటీని బాగుపరచాల్సిన బాధ్యత గవర్నమెంట్ తీసుకున్నప్పుడే ఆ ప్రభుత్వం.